హాయ్ యువర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ ఫ్రైడే కాబట్టి ఫాస్ట్గా లేసాను. ముందు స్వామి టీ పెట్టమన్నారని అర్జెంటుగా టీ పెట్టేసి నేను కూరగాయ ముక్కలు గట్రా అన్నీ రెడీ చేసుకున్నాను. ఇవాళ అంటే పప్పు బీరకాయ, మన గార్డెన్లో పండిన బొబ్బాసికాయ చూడండి, ఎల్లో కలర్ ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్ లాగా అసలు మెరిసిపోతుంది అనమాట. స్వామివారు బయటకు వచ్చున్నారు, ఇద్దరు కలిసి కబుర్లు చెప్పుకుంటున్నారు పొద్దు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్.
తిరుగుతున్నారా పొద్దున్నే?
ఇంకా నేనేంటంటే పూజ కాబట్టి ఆయనకి టీ ఇచ్చేసి పూజా కార్యక్రమం అంతా ముగించుకుని ఇంకా ఇవి అయ్యేటప్పటికి మనం breakfast చేయాలి.
కొట్టాడు.
ఇవి ఏం కావాలని అడిగితే ఊతప్పం కావాలని అన్నారు. సెలవులు కదా పిల్లలు, ఆనందం అనమాట. ఇంకంతే ఏం కావాలి సరే అని ఊతప్పానికి కావాల్సినవన్నీ కూడా పిండి, ఉల్లిపాయ ముక్కలు. పిండి ఏంటంటే కొంచెం జోరుగా ఉండాలి, అంటే ఇడ్లీ పిండిగా కాకుండా దోశ పిండి కాకుండా సమానంగా ఉండాలి. మనం ఏంటంటే ఇడ్లీ పిండి అనేది తీసుకొచ్చి దోశ కాదే, నేను ఏంటంటే బియ్యము పిండి కలిపిన కొంచెం సమానంగా ఉన్నది పిండి రవ్వ కలిపి ఉన్నది తీసుకున్నాను అనమాట. చక్కగా అలా వేసేసుకుని ఎప్పుడు అంటే ఇష్టంగానే తింటారు ఊతప్పం మాకు అందరూ కూడా. సరే ఇంకా కొంచెం హెల్తీగా పిల్లల ఆరోగ్యపరంగా అన్నీ ఆలోచించి అందులో మనం క్యారెట్ అన్నీ కూడా హెల్తీ ఏది పెట్టినా కొంచెం అంటే ఆయిల్ తక్కువ పోసేలా ఉండాలి. కొంచెం నేను బజ్జీలు గట్టా దేవను, నాకు కొంచెం గారెలు అంటే వాడికి ఏదో ఇష్టమని, కానీ గారెలు కొంచెం నూనె తక్కువలో అది బజ్జీ అరగడానికి 12 గంటలు టైం పడుతుంది కాబట్టి నేను బజ్జీ తక్కువ పెడతాను. పెడితే మళ్ళీ గుంట పొంగనాలు పెడతాను అనమాట. ఒక విషయం ఇందులో ఏంటంటే ఇప్పుడు మనం పిల్లలకి ఏం తిండి పెడతామో ఆ తిండి వల్లే వాళ్ళ మనసుకి, మనసు కారకుడు చంద్రుడు, చంద్రుడు కాబట్టి శరీరానికి ఏ పదార్థం ఇస్తామో దాని ఎఫెక్ట్ మన బ్రెయిన్ మనసులోకి అది దాని ఎఫెక్ట్ చేయబడుతుంది అనమాట. ఇప్పుడు మనం నాన్ వెజ్ ఇస్తే కొంచెం అరుగుదల తక్కువగా ఉంటుంది, ఒకటి కొంచెం అరగడానికి తక్కువ ఉంటుంది, అలాగే మందబుద్ధిగా ఉంటుంది. కొంచెం వెజ్ ఇచ్చేటోటికి ఒకలాగా ఉంటుంది, ఉత్తి పాలు తాగితే ఒకలాగా ఉంటుంది. అలాగా మైండ్ సెట్ అంతా మారిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు మన పిల్లలకి ఏం చెప్పాలంటే మనం పెట్టే తిండి వాళ్ళకి ఆరోగ్యపరంగా ఉండాలి, మనస్కరంగా ఉండాలి. ఏంటంటే మనం తినేదాన్ని బట్టి వాళ్ళ ఏంటది ప్రవర్తన ఉంటుంది. ఒకటి అంటారు, ఒకటి నేను చెప్పిన దానికి ఉదాహరణ, ఇప్పుడు మనం పెట్టే తిండి అజ్ఞానంలో బతికే అంటే మనం ఎలాగైనా తినేయాలి, ఎలాగైనా తినేయాలనుకుంటే ఏదెట్టినా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ఇది మంచి చెడు అని తెలుసుకోవాలంటే దానికి తగ్గట్టుగా తిండి పెట్టాలి, లేదంటే తేడాలు వచ్చేస్తాయి. ఎందుకంటే అనుకుంటారు ఇప్పుడు మామూలుగా ఏం తెలియకపోతే ఎలాగ కారణాలు ఏంటంటున్నారు. ఒక 30-40 ఏళ్ళు వచ్చినా కూడా మంచి చెడ్డ మనం చేసే తప్ప ఒప్పో తెలియకుండా పోతుంది. ఎందుకంటే అది ఏదో రకంగా నేను తినాలి అన్న ఆలోచన తప్ప ఇది నేను ఎలా తింటున్నాను ఇది ఏంటి అన్న ఆలోచన తెలియకపోతే అలాగే తయారైపోతారు ఎవరైనా సరే. ఇప్పుడు ఇది ఒక ఎవరైనా చిన్నపిల్లలని పెద్దవాళ్ళు ఎవరికైనా సరే తిండి తినే విధానాన్ని బట్టి వాళ్ళ మనసు, వాళ్ళ పరివర్తన, వాళ్ళ ప్రవర్తన, సమాజం మీద చూపే ఎఫెక్ట్ కూడా ఓన్లీ ఒక తిండి మీదే ఉంటుంది. ఇది మాత్రం కరెక్ట్ 100%, దానికి మాత్రం నేను చెప్తాను, అందులో మాత్రం ఏ సమస్య లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక ముద్ద తింటున్నాం, అది ఎవరోని కొట్టిందా, మోసం చేసిందా, లేకపోతే మనం కష్టపడి సంపాదించిందా, లేకపోతే నేను బతకడం కోసమే తింటున్నానా, తినటం కోసమే బతకటున్నానా అన్న ఒక ఫీలింగు ముద్ద పెట్టుకున్నప్పుడు తెలిస్తే ఇన్ని ఏటది మతాలు ఏ మతమైనా పర్వాలేదు, ఏదైనా ఓన్లీ తిండి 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 గురించే, ఓన్లీ తిండి గురించే జరుగుతూ ఉంటాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే ఒక ఆశ ఎలాంటిదంటే బతకడం. ఇప్పుడు ఫుడ్ తినేయడానికి పొట్టనిండా వాడికి ఇంకో కోరిక వస్తుంది. అదే హాఫ్ తిన్నాడు అనుకో వాడికి అక్కడితోనే ఆలోచన వస్తుంది. లేదంటే ఇప్పుడు కంచం చూస్తుంటే మంచం గుర్తొస్తుంది, మంచం చూస్తే కంచం, అలాగా అన్ని రకాల ఆలోచనలు వస్తాయి. కాబట్టి వాళ్ళు ఎంతసేపు వాళ్ళ బ్రెయిన్కి ఏం కావాలి, తిండి కావాలి. నెక్స్ట్ వాళ్ళు ఏం చదువుకోవాలి, వాళ్ళ గోల్ ఏంటి, ఇవన్నీ అన్నీ రావాలి తప్ప ఎప్పుడు ఎదరోడిని ఎలా మోసం చేసి నేను ఎలాగోలాగా ఎదరోడిని పాడు చేసైనా నేను బతికేయాలన్న ఆలోచన వస్తే మాత్రం ఎప్పుడూ కూడా అది ఎప్పుడైనా ఎఫెక్ట్ చేయబడుద్ది. అది మళ్ళీ అప్పుడు కూడా తిండి బాధపడుతుంది తెలుసా మీకు, తెలుసో తెలియదు నేను చెప్తున్నా. ఎందుకంటే అప్పుడు కూడా తిండి బాధ ఎక్కువైపోయినప్పుడు మళ్ళీ ఆ తిండి కోసం ఎక్కువ ఆతృతపడి మళ్ళీ తనకు అరగపోయినా మళ్ళీ అప్పుడు అదొక రకమైన బాధలు అనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే సృష్టిలోని ఇదంతా జరుగుతూ ఉంది. సరే తిండి గురించి ఎక్కువ చెప్పానని నేను అనుకుంటున్నాను. చక్కగా మన మసాలా పొడి ఏంటనుకున్నారా, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరకాయలు, కొంచెం జీలకర్ర కలిపి ఆడుకున్నది అనమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పొడి కూడా అసలు ఊతప్పలో వేసుకుంటే ఎక్సలెంట్ అనమాట, సూపరే సూపర్గా ఉంటుంది. ఇంకా నేను ఆయిల్ చాలా తక్కువ వేస్తాను, కొంచెం సిమ్లో వేగితే బాగుంటుంది. వేసేసి మళ్ళీ దాన్ని ఆరాట పడేదానికన్నా దీనిలో కాంబినేషన్ ఏంటంటే మామూలుగా వాళ్ళు కొబ్బరి చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ అంటే నాకు ఇంకోటి ఏంటంటే ప్రాబ్లము, అందులో చింతపండు గట్రా చాలా లైట్గా కలర్ఫుల్గా చాలా తెల్లగా కొంచెం జీడిపప్పులు వేసుకుని, కొబ్బరి కూరతో ఇష్టం నాకు. కొబ్బరి ముక్కలు కోస్తే అందులో నలుపు వస్తుంది, అది టేస్ట్గా ఉండదేమో అనిపిస్తుంది. నేను ఎక్కువ కోరటానికే ట్రై చేస్తాను, మ్యాక్సిమం 99% కూరగా. అసలు లాస్ట్లో ఫుడ్ పుట్ అయితే ఇలా వచ్చింది, అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఒక్కొక్కరికి ఒకటి ఇస్తే చాలు అమృతం ఉన్నట్టు ఉందన్నమాట. ఇందులో మనకి హెల్తీగా ఉంది, నువ్వు ఆయిల్ తక్కువ ఉంది, కొబ్బరి తింటున్నాం, కూరగాయ ముక్కలు తింటున్నాం. అసలు చూడండి టేస్టింగ్ టైం.
సూపర్.
సూపర్, మౌలస్, ఎక్సలెంట్. ఇది కానీ పచ్చళ్ళు నంచుకుని తింటూ ఉంటే ఊతప్ప మజా.
ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you. Please like చేయండి అమ్మా.